తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామానికి చెందిన దువ్వూరు శ్రీనివాసుల రెడ్డి ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను స్వయంగా కొనుగోలు చేసిన ఇంటిని మంచి మనసుతో తన మరదలకు బాడుగగా ఇచ్చానని, కానీ ప్రస్తుతం తన అవసరాల నిమిత్తం ఖాళీ చేయమని చెప్పగా వారు నిరాకరించడమే కాక స్థానికంగా క్రిమినల్ చరిత్ర కలిగిన ఇద్దరు ఆకు రౌడీలను పెట్టుకుని ఇంటిని ఆక్రమించారని శ్రీనివాసులరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఇంటికేసిన తాళాన్ని ఈ రౌడీలు పగలగొట్టి బలవంతంగా స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని, ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు. వరిగొండలో ఉన్న ఇద్దరు ఆకు రౌడీలు రెచ్చిపోతున్నారని, తన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వారి నుంచి తనకు ప్రాణానికి ముప్పు ఉంది అంటూ మీడియా ముఖంగా పోలీసులకు స్పష్టమైన సందేశం పంపారు. స్థానిక మధ్యస్థుల సహకారంతో ఒకసారి ఇంటిని తిరిగి స్వాధీనం చేసుకున్నప్పటికీ ఈ ఆకు రౌడీలు మళ్లీ దాడి చేసి ఇంటిని ఆక్రమించుకున్నారని, తన సొంత ఇంటిని ఆక్రమించి ఇబ్బంది పెడుతున్న ఈ ఇద్దరు రౌడీలపై తక్షణ చర్యలు తీసుకుని తనకు రక్షణ కల్పించాలని పోలీసులను అధికారులు వేడుకున్నారు. వరిగొండలో పెరుగుతున్న ఈ ఆకు రౌడీల రాజకీయాలు గ్రామ ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు.
నమస్తే, నా పేరు దువ్వూరు శ్రీనివాసరెడ్డి. నేను 1999 సంవత్సరంలో నేను వరిగుండలో మెయిన్ రోడ్లో షాపులు అవి కొనుక్కున్నాను. అవి పక్కాగా ఏంటంటే అందరు నాకు ఏంటంటే అగ్రిమెంట్ ద్వారా నాకు చెల్లించినారు. వాళ్ళ సంతకాలు కూడా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే కొంతమంది తూపిలి సుధీర్ రెడ్డి, చిల్లకూరు అఖిలేష్ రెడ్డి వీళ్ళు కలిసి మా మరద వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళకి ఎలాంటి సంబంధం హక్కు లేకపోయినా మా షాపులో నేను కట్టుకున్న షాపులు ఆ రోజు నేను కొనుగోలు చేసిన షాపులు వాళ్ళని తీసుకొచ్చి బలవంతంగా పెడుతున్నారు. ఇదేమని నేను అడిగితే నా మీద 2 సార్లు ఇప్పటికీ దౌర్జన్యం చేసేదానికి ప్రయత్నం చేశారు. నేను స్కూల్ వ్యాన్ డ్రైవ్ చేసుకుంటా ఉంటాను. దాన్ని వీళ్ళు పగలగొట్టాలని 2 సార్లు ప్రయత్నాలు చేసినారు. పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి నేను ఆ ఊరుగుండకే స్కూల్ వ్యాన్ బాగానేకుండా ఆపేసి VBR స్కూల్స్లో తెప్పించుకుంటున్నాను నా పిల్లల్ని. నాకు తోటపల్లి గూడూరులో కూడా స్కూల్ ఉంది. కానీ తోటపల్లి గూడూరులో కూడా వీళ్ళిద్దరు కాపు కాసి వీళ్ళిద్దరు రౌడీలుగా చిల్లకూరు అఖిలేష్ రెడ్డి, తూపిలి సుధీర్ రెడ్డి వీళ్ళిద్దరు రౌడీలుగా ఉన్నారు. నా షాపుకు నేను తాళాలు వేసుకుని నేను వస్తే వీళ్ళు పగలగొట్టి బలవంతంగా మా మరదలు తీసుకుని అక్కడ పెట్టారు. దీనికి మా మరదలకు కానీ మా మామకు కానీ మా వాళ్ళకి కానీ ఎవరికి ఎలాంటి హక్కు లేదు. మా అత్తగారు గతంలో 40,000 రూపాయలు బ్యాంకులో అప్పు ఉంది, పొదుపు డబ్బులు తినేసిన దానివల్ల ఆ బ్యాంకు వాళ్ళు రౌడీజంగా వచ్చితే ఆ షాపులు నాకు అమ్మారు. బ్యాంకు వాళ్ళు వచ్చేసి మా అత్త నుంచి అరెస్ట్ చేస్తామని మూమెంట్కి వచ్చినప్పుడు అందరు కలిసి బంధువులు అందరు కలిసి నాకు ఆ షాపులు అమ్మారు. అప్పటి నుంచి ఆ షాపుల్లో అన్ని కరెంటు బిల్లులు 3 మీటర్లు ఉన్నాయి. ఆ షాపుల్లో 3 మీటర్లు నా పేరు మీద నా భార్య పేరు మీదనే ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే తూపిలి సుధీర్ రెడ్డి, అఖిలేష్ రెడ్డి వాళ్ళని బలవంతంగా మా వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు ఇచ్చే లబ్ధి కోసం వీళ్ళు నా మీద దాడి చేసి భయపెడుతున్నారు. నిన్న పోయేసి మీడియా సమక్షంలో వాళ్ళని అడిగాను. ప్రశాంతంగా ఆ షాపులు ఖాళీ చేసుకుని నేను బయట వచ్చాను. వాళ్ళు ఉన్న సోమవారం వరకు బయట పెట్టాను. బయట పెట్టి నేను తాళాలు వేసుకుని వచ్చాను. మళ్ళీ ఈ రోజు ఏంటంటే దాన్ని పగలగొట్టి మళ్ళీ వాళ్ళు బలవంతంగా పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి తెలుసుకున్నాను. నేను ఆ ఊరికి పోయేదానికి కూడా చాలా థ్రెట్ ఉంది. మేము ఒరుగుంలో కాపురం ఉన్నాము. వీళ్ళ వల్ల భయపడేసి నేనేం చేశానంటే ఈదులకు వచ్చి ఈదుల్లో ప్రజెంట్ మేము ఏంటంటే ఈదుల్లో కాపురం ఉన్నాము. వీళ్ళు ఏంటంటే ఒకే ఆకురౌడీ లాగి వీళ్ళు ఏంటంటే అందరి మీద దౌర్జన్యాలు చేస్తున్నారు.
ముందు వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళని చక్కబెట్టుకోలేక మాలాంటి వాళ్ళ మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. ఈ సుధీర్ రెడ్డికి కొడుకు చనిపోయాడు, వాడు వాళ్ళని అఖిలేష్ రెడ్డి భార్య వచ్చేసి కడుపు కట్టుకుని బిడ్డని చెరువులో దూకేసింది. ఇలాంటి గత చరిత్రలు ఉన్నాయి. మీరు విచారించండి, మీడియా వాళ్ళు మీరు విచారించండి, నా చరిత్ర విచారించండి. నేనేదో చిన్నపిల్లలకి స్కూల్స్ కోసం చిన్నపిల్లలు స్కూల్ పెట్టాలని వరుగులో 18 అంకణాలు నేను కొనుగోలు చేసి ఆ 18 అంకణాలు కూడా మా మామని చేసుకుని దొంగ డాక్యుమెంట్లు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు నేను ఆ షాపులో రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టింది కూడా నేనే మెయిన్ రోడ్లో నా షాపుల పక్కన నేను రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకున్నాను. ఈ రోజు బలవంతంగా తీసుకొచ్చి వాళ్ళని వచ్చేసి ఆ షాపులో పెట్టేసి మా అత్తని మా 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 మరదల్ని, మా మరదల భర్తని, మా మామని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి దౌర్జన్యం చేస్తున్నాడు. వీళ్ళ వల్ల నాకేంటంటే ఏం చేయాలనేది నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు ఏంటంటే తన్నేదానికి రెడీను, తన్నించుకునే దానికి రెడీను. నేను అలాంటి కల్చర్లో నేను పెరగలేదు. నేనేం చేస్తున్నానంటే ప్రశాంతంగా ఉండాలని నేను పోతున్నాను. కానీ ఏంటంటే ఈ దౌర్జన్యాలు మరీ శృతి మించుతుంటే స్థానిక ఎస్ఐ గారికి కూడా చెప్పాను, సార్ ఈ విధంగా ఉన్నాయి నా పేపర్స్ చూడండి అని చెప్పి చెప్పాను. ఎస్ఐ గారికి కూడా వచ్చారు వాళ్ళు. వచ్చిన తర్వాత ఏంటంటే ఈ సంతకాలు ఎవరు పెట్టారంటే మేము పెట్టామని కూడా ఎస్ఐ గారు కూడా ఒప్పుకుంటున్నారు. ఆయన 40,000 పెట్టి కొన్నారు కదమ్మా, మీరు దాన్ని ఖాళీ చేసింది అంటే మేము చేయమని చెప్పి నా ఎస్ఐ గారికి కూడా సమాధానం చెప్పట్లేదు. కాబట్టి ఏంటంటే ఇంక మీరు దీన్ని ఏంటంటే మీ ద్వారా ప్రపంచానికి తెలియాలని, నాకు మీ ద్వారా ఏంటంటే న్యాయం జరుగుతుందని ఇంకొక ప్రయత్నం మీ ద్వారా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజు కానీ నేను ప్రశాంతంగా పోయి నేను షాపులో సామాన్ అంతా బయట బయట తాళాలు వేసుకొని అవి మళ్ళీ పగల కొట్టి మళ్ళీ ఈ రోజు లోపల పెట్టేదానికి ఈ సుధీర్ రెడ్డి, అఖిలేష్ రెడ్డి ఇద్దరు ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళిద్దరి వల్ల నాకు రక్షణ కల్పించాలి, నాకు నా ఫ్యామిలీకి.